Tollywood star hero young rebel star Prabhas నటించిన salaar సినిమా ఎంతటి అద్భుత ఘన విజయం సాధించిందో మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. బాహుబలి సినిమాతో ప్రపంచవ్యాప్త రికార్డులను సొంతం చేసుకున్న prabhas ఆ సినిమా తర్వాత వరుస పాన్ ఇండియా సినిమాలతో అలరిస్తూ వస్తున్నారు. ఈరోజు పాన్ ఇండియా స్టార్గా 100 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటూ ఔరా అనిపిస్తున్నారు prabhas. ప్రస్తుతం ఆయన పలు రకాల సినిమాల షూటింగ్లతో ఫుల్ బిజీగా ఉన్నారు. ముఖ్యంగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో salaar part 2 సినిమా కోసం ఆయన మేకోవర్ రెడీ అయిందట. ఇప్పటికే ఫౌజీ మరొక సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయారు prabhas గారు. మరోవైపు ఈ సినిమాలో పృథ్వీరాజ్ సుకుమారన్ నటిస్తున్న విషయం విదితమే. salaar సినిమాలో వీరిద్దరి కలయిక బాగా నటించి మెప్పించారు. దీంతో పృథ్వీరాజ్ సుకుమారన్ salaar 2లో సినిమాలు కూడా అద్భుత నటన కనబరుస్తున్నారట. అయితే లేటెస్ట్గా ఒక ప్రెస్ మీట్లో పృథ్వీరాజ్ సుకుమారన్ prabhas salaar 2 అప్డేట్ని ఒకటి ఇచ్చారట. prabhas ఈ salaar 2 సినిమాలో అద్భుతంగా నటించబోతున్నారని, అద్భుతమైన విజువల్స్తో థియేటర్లో సందడి చేయబోతున్నారని ఒక రకమైన లీక్నైతే ఇచ్చారట పృథ్వీరాజ్ సుకుమారన్. దీంతో prabhas అభిమానులు తెగ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం స్పిరిట్, ఫౌజీ సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయారు. ఇకపోతే రాజాబాయి సినిమాలు కూడా నటించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరోవైపు prabhas salaar 2 సినిమా కోసం దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులు కూడా తెగ వెయిట్ చేస్తున్న విషయం విదితమే.